ఆదిత్య డిగ్రీ కళాశాలలో సలాది సాయి దీపిక అనే పాప డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతుంది. ఆ ఫైనల్ ఇయర్ ఫీజు కట్టలేక చదువు మానేయాలా చదవాలనే సందిగ్ధంలో ఉన్న టైంలో మన దగ్గర రావటం జరిగింది. మనం దాతల సహకారం తీసుకుని 15,000 రూపాయల ఫీజు మేము కట్టడానికి ఈరోజు రెడీ చేసాం. దీనికి విశ్వకవి రఘుబాబు గారు, భీమాల శ్రీరామూర్తి గారు, మన్నే శ్రీను గారు, తులసి రాంబాబు గారు వీరి సహకారం అందించారు. వీరందరి సహకారంతో ఈ పాప చదువుకుంటానికి సహకారం అందిస్తున్నాం. ఆల్రెడీ ఫైనల్ ఇయర్లో ఉండగానే క్యాంపస్ సెలక్షన్లో సెలక్షన్ అయ్యింది. జాబ్ కూడా వస్తుంది. హ్యాండీక్రాఫ్డ్, ఫిజికల్లీ హ్యాండీక్రాఫ్డ్. ఆ పాపకి సహకారం చేయాలని ఆలోచన చేసి ఈరోజు మన ఎమ్మెల్యే ఆఫీస్ నుంచి 15,000 రూపాయలు వారికి సహకారం అందిస్తున్నాం. పట్టుకోమా.